శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ బంగారు ప్రాయమిది. రచన శీలంశెట్టి రమాదేవి గారు. బంగారు ప్రాయమిది పవళించవే నా తల్లి, ఈ వయసు దాటితే నిదురేది మళ్ళీ. రేడియోలో పాట వినబడుతోంది. చందనకు కళ్ళ వెంబడి నీళ్లు తిరుగుతున్నాయి ఆ పాట వింటుంటే. నిజమేనా? ఆడదానికి ఆ చిన్నారి ప్రాయంలోనేనా నిద్రపోయేందుకు అవకాశం దొరికేది? ఆ తరువాత కంటి మీద కునుకే ఉండదా? బహుశా నిజమేనేమో. ప్రతి ఒక్కరికి కాకపోయినా సాధారణంగా చాలామంది విషయంలో అది నిజమేనేమో. ఎవరిదాకానో ఎందుకు, తన సంగతేమిటి? ఆ బంగారు ప్రాయంలో తనెంతగా నిద్రపోయింది తనకు తెలీదు. కానీ ఊహ తెలిసిన తర్వాత నిజంగా తను కంటి నిండా నిద్రపోయిన రోజులు ఎన్ని ఉన్నాయి? కనీసం వేళ్ల మీద లెక్కించదగినన్నైనా ఉన్నాయా? చిన్నప్పుడు తామున్న ఇల్లు ఎంత ఇరుగ్గా ఉండేది. దానికి తోడు కిటికీలు లేకపోవడం చేత గాలి రాక దోమల బాధతో రాత్రంతా కలతనిద్రతోనే గడిచిపోయేది. తెల్లవారుజామున గాఢంగా నిద్రపట్టే సమయంలో చదువుకోవడానికని తనను మిగతా పిల్లలను నిద్రలేపి దీపం ముందు కూర్చోబెట్టేది అమ్మ. అంతే, ఆ నిద్ర అక్కడితోనే ముగిసిపోయేది. ఐదో క్లాసు వరకు ఆ కలత నిద్రలోనే గడిచిపోయింది. ఆ తరువాత తనకే చదువు మీద శ్రద్ధ పెరిగిపోయింది. స్కూల్ నుంచి రాగానే అమ్మకి వంట పనిలో సహాయం చేయడం, ఆ తరువాత భోజనాలు, అప్పుడు హోంవర్క్ చేసుకోవడం, చదువుకోవడం, కాసేపు అయినా సుఖమైన నిద్రపోకుండానే మళ్ళీ తెల్లవారుజామున అమ్మ తనను నిద్రలేపేయడం, అంతే. మిడిల్ స్కూల్ చదువయ్యే వరకు ఆ కార్యక్రమంతోనే నిద్ర దూరమైంది. ఆ తరువాత తనకి పెద్దరికం అంటగట్టేసింది అమ్మ. తన పనే కాకుండా తమ్ముడు చెల్లాయిల బాగోగులన్నీ కూడా తన మీదే పడినాయి. వాళ్ళిద్దరికీ స్నానాలు చేయించడం, తలలు దువ్వడం, బట్టలు తొడగడం, చదివించడం, ఒకటేమిటి అన్నీ. దాంతో క్షణం తీరిక లేకుండా పోయింది. అర్ధరాత్రి వరకు హడావిడే. కాలేజీలో అడుగుపెట్టాక వారిద్దరి బాధ్యత కొంత తగ్గిపోయింది. కానీ వయసు తన రూపంలో తెచ్చిన మార్పులతో పాటు మనసు కూడా ఆ వయసుకి తగ్గ ఆలోచనలను, కోరికలను పదిలం చేసుకుంది. తను కాలేజీకెళ్లే త్రోవలో గదిలో అద్దెకుండే బీఎస్సీ విద్యార్థి తన వంక చూసే చూపులు తనకి నిద్ర లేకుండా చేసేవి. ఏవేవో ఆలోచనలు, భయం ఆవహించి మనసుని కలవరపరిచేవి. కాలేజీలో జరిగే సాంస్కృతికోత్సవ సందర్భంలో అతనితో ఏర్పడ్డ పరిచయం కొత్త రూపు సంతరించుకుంటుందని, అది ఇద్దరి మధ్య ప్రేమలేఖలకు దారితీస్తుందని తననుకుందా? ఎంతో మధురమైన ఆ రోజులు. అతనితో ఎక్కడైనా రెండు నిమిషాల పాటు మాట్లాడే అవకాశం కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూడలేదు తను.
ఆ లేత ప్రేమ తన కంటి మీద కునుకు రాకుండా అడ్డుపడలేదు. రాత్రంతా ఎన్నో మధురమైన ఊహలతో తీయగా బాధించే కోరికలతో గడిచిపోయేది కదూ. ఎన్నో రాత్రులు అలానే తెల్లారిపోయాయి. ఆ తరువాతి సంవత్సరం అతను ఆ కాలేజీ వదిలి వెళ్ళిపోయిన విషయం తెలుసుకుని తానెంత బాధపడింది. కనీసం ఆ విషయం తనతో చెప్పనైనా చెప్పకుండా వెళ్ళిపోవడంలో గల అతని ఉద్దేశం తెలుసుకుని తన మనసు ఎంతగా గాయపడింది. ఆ గాయం చాలా రోజులు తనని నిద్రకు దూరం చేసింది. కళ్ళు మూసినా తెరిచినా అతని గురించిన ఆలోచనలే. కాలేజీ ఫైనల్ ఇయర్ పరీక్షలు దగ్గర పడినాయి. రాత్రి తెల్లార్లు చదివింది తను. చన్నీళ్లు పెట్టి కళ్ళు కడుక్కొని అర్ధరాత్రి టీ కాచుకొని తాగి నిద్రను దూరం చేసుకుంది. తను కష్టపడి చదవాలి, చదివి మంచి మార్కులతో పాస్ అవ్వాలి. తప్పితే తనను ఓ సంవత్సరం పాటు భరించే ఆర్థిక స్థితి తన కుటుంబానికి లేదు. అందుకే అవలీలగా మొదటి ప్రయత్నంలోనే గ్రాడ్యుయేట్ అనిపించుకోగలిగింది. ఆ ఆనందంలో చాలా రోజులు నిద్రపట్టలేదు. తను ఉద్యోగం కోసం వెతుకుతుంటే తల్లిదండ్రులు తనకు పెళ్లి సంబంధాల కోసం వెతకసాగారు. ఉద్యోగము దొరకక, పెళ్లి సంబంధము కుదరక మనశ్శాంతి దూరమైపోయింది. దాంతోపాటు నిద్రాను. రోజురోజుకి పెరిగిపోతున్న దిగులుకి నిద్రకు పొత్తెలా కుదురుతుంది. ప్రతి రాత్రి కలెక్టరాఫీస్ ఠాణాలో రెండు గంటలు కొట్టడం విన్న తర్వాత గాని కళ్ళు మూతపడేవి కావు. మరికొన్ని రోజులు ఆ దుర్భర పరిస్థితి తరువాత తనకు వివాహం నిశ్చయమైపోయింది. వరుడు తనకు నచ్చాడు. అతని ఆదర్శాలు తనకు నచ్చినాయి. అలా అన్నీ నచ్చిన భర్త లభించే అదృష్టం ఎంతమందికి ఉంటుంది? ఆ రోజు నుంచి పూర్తిగా నిద్ర దూరమైపోయింది తనకు. తన గురించి, తన కాబోయే భర్త గురించి, తామిద్దరూ గడపబోయే మధురమైన జీవితాన్ని గురించి ఎడతెరిపిలేని ఆలోచనలు, పట్టరానంత ఆనందం. వివాహం జరిగిపోయింది. తీయని రాత్రులు పగలు రాత్రిగాను, రాత్రి పగలుగాను మారిపోయినట్లనిపించింది. ఏది వెన్నెల రాత్రో, ఏది చీకటి రాత్రో తెలుసుకునే తీరికెక్కడిది? అసలు నిద్రంటే ఏమిటో మర్చిపోయినంత పనైంది. ఏ తెల్లారుజామునో నిద్రపట్టినా ఆయన చేసే చిలిపి చేష్టలతో అది కూడా పారిపోయేది. రెండేళ్లు కూడా గడవకుండానే గర్భం. తమ దాంపత్య జీవితం పాతపడుతోంది. ఇక కంటినిండా నిద్రపోవచ్చు అనుకుంటున్న సమయంలో ఇది. ఇంకెక్కడి నిదురా? నెలలు గడుస్తున్న కొద్దీ ఆందోళన, భయం అవన్నీ పాపని కన్న తర్వాత గాని నెమ్మదించలేదు. ఆ రోజుగాని తనకు స్థిమితం చిక్కలేదు. కానీ ఆ రోజు నుంచి ఆ పాపాయితో అసలు ఆకాస్త నిద్ర కరువైపోయింది. ఏ క్షణాన పాపాయి లేచి ఏడుస్తుందో, అర్ధరాత్రుళ్ళు ఎలా సముదాయించాలో అని భయపడ్డట్లుగా జరిగేదంతా. అప్పుడప్పుడు పాలు పట్టించడం, ఉయ్యాల ఊపడం. ఒక్కో రోజు సముదాయిస్తుండగానే తెల్లారిపోయేది. పాపాయి పెద్దదయ్యే వరకు ఆ కార్యక్రమానికి అలవాటు పడిపోయింది. ఆ తరువాత బాబు పుట్టాడు. మళ్ళీ అదే గాడిలో పడిపోయింది తను. ఆ తరువాత మళ్ళీ పాప.
అసలు నిద్ర గురించి ఆలోచించే తీరిక కూడా లేకుండా పోయింది. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళవుతుంటే వాళ్లతో పాటు పెరిగిపోతున్న బాధ్యతలు తన మీద పడుతుంటే ఇంకా నిద్రలా పడుతుంది. ఎప్పుడైనా ఓసారి అర్ధరాత్రి నిద్రలేచి మంచినీళ్లు తాగి మళ్ళీ పడుకోబోతూ తన వైపు చూసి తను ఇంకా కళ్ళు తెరుచుకునే ఉండటం గమనించి ఆయన ఆశ్చర్యంతో ఇంకా నిద్రపోలేదోటాయ్ అంటూ పలకరించినప్పుడు తను చిరునవ్వుతో కళ్ళు మూసుకోవడం తప్పిస్తే ఏం జవాబివ్వగలదని. ఆ తరువాత తన తల్లిదండ్రులకు జబ్బు చేయడం, తండ్రి చనిపోవడం, అత్తగారు మామగారులను తెచ్చి తమ ఇంట్లో ఉంచుకోవడం, వారి బాధ్యత కూడా తన మీదే పడడం, ఇంకేం నిద్రకు నోచుకోగలదు తను? పిల్లల ముద్దు ముచ్చట్లు, శ్రీవారితో రహస్య ప్రణయ కలాపాలు, అత్తామామలకు సపర్యలు, ఇంట్లో చాలీ చాలని ఆర్థిక వనరులు, వీటికి నిద్రకు సమన్వయం ఎలా కుదురుతుంది? రాత్రి ఒంటి గంట తర్వాత పడుకుని ఉదయం ఏడున్నరకు స్కూల్కెళ్లాల్సిన పిల్లల కోసమని తెల్లారుజామునే నిద్రలేవడం అలవాటైపోయింది. కంటి నిండా నిద్రపోవాలని ఎప్పుడైనా అనుకున్నా ఆ రోజు మరింత త్వరగా మెలకువ వచ్చేస్తుందే గాని నిద్ర పట్టిన పాపాన పోదు. అమ్మా, నేను శేఖరాన్ని ప్రేమించానే అని కూతురు చెప్పిన రోజున తనెంత తల్లడిల్లిపోయింది. ఆ వయసులో ఏర్పడేది ప్రేమ కాదని ఆకర్షణ అని ఆమెకు చెప్పడానికి ఎంత తాపత్రయపడిపోయింది. ఆమె తన మాట వింటుందో వినదో అని ఎంతగా బెంబేలెత్తిపోయింది. ఎన్నో రోజులు దాన్ని గురించిన ఆలోచనలతోనే నిద్ర పట్టేది కాదు. ఆ శేఖరం అనే కుర్రాడిని తను ఒకసారి చూసింది. ఎందుకో తెలీదుగాని తన మనసుకి నచ్చలేదు. ఆనాడు తను ప్రేమించాను అనుకున్న బీఎస్సీ విద్యార్థి గుర్తొచ్చాడు. ఆ వయసులో అంత త్వరగా ఏర్పరచుకునేది ప్రేమేలా అవుతుంది? తన అనుభవమే చెప్తోంది కాదని. తన శరీరపు వంపు సొంపులకు అతను ఆకర్షింపబడ్డాడు. అతని అందచందాలకు తను అతని వైపు మొగ్గింది. ఆ తరువాత అతను తనకు చెప్పకుండానే ఆ కాలేజీ వదిలి వెళ్ళిపోయినప్పుడు కొంచెం బాధపడింది అంతే. మళ్ళీ ఎప్పుడూ అతను తనకి గుర్తు రాలేదు. బహుశా అతను ఆ ఊరు వదిలిన క్షణం నుంచే తనని మర్చిపోయి ఉంటాడు. కూతురు ఒప్పుకుంది. మరో ఐదేళ్ల తర్వాత కూడా ఆమె ఇంకా శేఖరాన్నే ప్రేమిస్తున్నాన అనేట్లయితే, అప్పటి వరకు అతను ఆమెనే ప్రేమిస్తున్నట్లయితే అప్పుడు తను అది నిజమైన ప్రేమగా భావిస్తానని చెప్పింది. వారిద్దరి వివాహానికి ఒప్పుకుంటానని తండ్రితో కూడా ఒప్పిస్తానని మాట ఇచ్చింది. ఆ ఐదేళ్లు తనకెంత భయం, ఎంత ఆతృత, ఎంత ఉత్సుకత. తననుకున్నట్లే వారి ప్రేమ ప్రేమగా గాక ఓ మామూలు ఆకర్షణగా తేలిపోయిన రోజు తనెంత తేలిగ్గా గాలి పీల్చుకుంది. నేను అతన్ని ప్రేమిస్తూనే ఉన్నానమ్మా, నాది నిజమైన ప్రేమే, కానీ అతనే నన్ను కపటంగా ప్రేమించాడు, అందుకే నన్ను మర్చిపోయాడు అంటూ బాధతో అంటున్న కూతుర్ని దగ్గరకు తీసుకుని లోలోపలే దుఃఖించిన రోజు తనకి నిద్రేది. ఆ తరువాత ఎన్నో రోజులు అర్ధరాత్రి లేచి కూర్చుని అమాయకంగా కనిపించే కూతురు మొహంలోకి బాధతో చూస్తూ కూర్చుండిపోయేది. ఆమెకు వివాహ ప్రయత్నాలు చేయడం, కట్నాల సమస్యల వల్ల అన్నీ వెనక్కిపోవడం, ఆ దిగులుతో మళ్ళీ నిద్ర కరువైపోయింది.
ఎన్నో సంవత్సరాల తర్వాత దానికి ఓ సంబంధం కుదిరినప్పుడు ఆ రోజు హాయిగా నిద్రపోవాలనుకుంది. కానీ ఆ ఆనందంలో నిద్ర పడితేనా? ఈలోగా వివాహకపు వివాహపు వేడుకలు మొదలైపోయాయి. ఇల్లంతా బంధువులు, హడావిడి, రాత్రి పగలు ఒకటే పని. వివాహం జరిగిపోయిన ఒకటి రెండు నెలల వరకు కంటి మీద కునికెలా పడుతుంది? క్షణం తీరిక లేనంత హడావిడి. విశ్రాంతి తీసుకుందాము అనుకుంటుండగానే పండుగలు, అమ్మాయిని అల్లుడిని ఇంటికి పిలవడం, సరదాలు, సంతోషాలు. ఈలోగా కూతురికి గర్భం. ఇంకెక్కడి నిద్ర? ఆమెని కంటికి రెప్పలా కాపాడి నర్సింగ్ హోంకి చేర్చి ఎన్నో రాత్రిళ్ళు అక్కడ నిద్ర లేకుండా గడిపి ఓ మనవరాలితో పాటు ఇల్లు చేరుకుంది. ఆ పసికందు అల్లరితో ఏడుపుతో ఎవరికి మాత్రం ఎలా నిద్రపడుతుంది? ఆమె మూడో నెల తర్వాత వెళ్ళిపోయాక గాని విశ్రాంతి చిక్కినట్లనిపించలేదు. ఈలోగా కొడుకు వివాహం మళ్ళీ మొదలు. వివాహ ప్రయత్నాలు, వివాహం, ఆ తర్వాత వేడుకలు, కోడలికి గర్భం, మనవరాలు. అమ్మా, పడుకోకుండా ఏమిటా ఆలోచనలు? అడిగాడు కొడుకు తన మంచం దగ్గరికొచ్చి. చందన చప్పున కన్నీళ్లు తుడుచుకుంది. అంతలోనే నవ్వు కూడా వచ్చింది. ఇంకా నిద్రలా పడుతుందిరా, ఆ అలవాటెప్పుడో తప్పిపోయింది. బంగారు ప్రాయంలోనే మర్చిపోయా నా నిద్రని. గుండెల్లో నొప్పి, బాధగా మూలిగింది చందన. మళ్ళా నొప్పొస్తోందమ్మా? భయంగా అడిగాడు కొడుకు. కొంచెం, అంతగా లేదులే సర్దుకుంటూ అందామే. రేడియోలో పాట ఆఖరి చరణం వినబడుతోంది. బంగారు ప్రాయమిది పవళించవే నా తల్లి. ఓసారి పాపాయిని తీసుకురారా ఆయాసంగా అందామే. అతను వెళ్ళి ఉయ్యాలలో నుంచి పాపాయిని చేతుల మీద తీసుకొచ్చాడు. ప్రశాంతంగా నిద్రపోతోందా పాప. ఏయ్ చిట్టి, నాయనమ్మ పిలుస్తోంది చూడు. పాపాయిని లేపబోయాడు కొడుకు. వద్దురా వద్దు, లేపకు. దానికి నిద్ర పట్టేది ఈ వయసులోనే, తరువాత నిదురేది మళ్ళీ ఆతృతగా అంది చందన. అతనికి తల్లి మాటలు అర్థం కాలేదు. రేడియోలో పాట ఆగిపోయింది. చందన భారంగా కళ్ళు మూసుకుంది. తనకి నిద్ర పట్టేది ఇక ఆఖర్లోనే, అది శాశ్వత నిద్ర. చాలా నచ్చింది నాకు ఈ కథ. నిజంగా కదండి, చాలామంది స్త్రీల విషయంలో ఇది నిజమనిపిస్తుంది. మీ అభిప్రాయాలు కామెంట్ల రూపంలో తెలియజేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.